Karimnagar ధన్గర్వడి పాఠశాలలో గత నలభై రోజులుగా నిర్వహించిన టెక్నికల్ టీచర్స్ సర్టిఫికేట్ కోర్సు ముగిసింది. ఈ కార్యక్రమంలో సుమారు ఐదు వందల అరవై మంది విద్యార్థులు పాల్గొని డ్రాయింగ్, క్రాఫ్ట్, ఇతరత్ర ఆర్ట్స్లో మెలకువలు నేర్చుకున్నారు. ముగింపు కార్యక్రమానికి జిల్లా విద్యాశాఖ అధికారి ముఖ్య అతిథిగా హాజరై టీటీసీసీ విద్యార్థులు ప్రదర్శించిన కళలను తిలకించి అభినందించారు. యువత కోసం ప్రతి సంవత్సరంలో వేసవిలో టీటీసీసీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు డీఈఓ. మరి ఈ శిక్షణలో భాగంగా విద్యార్థులకు డ్రాయింగ్, టైలరింగ్, మ్యూజిక్ టీచర్ విభాగాల్లో శిక్షణ ఇస్తామని తెలిపారు. వీటికి సంబంధించిన పరీక్షలు ఆగస్టులో ఉంటాయని, ఈ సర్టిఫికేట్ కలిగిన వారికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన పాఠశాలల్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయని పేర్కొన్నారు. తద్వారా జీవితంలో స్థిరపడే అవకాశం ఉందని వెల్లడించారు.
గుట్టె ప్రమోద గారు గవర్నమెంట్ గజెటెడ్ హెడ్ మాస్టర్, జిల్లా పరిషత్ హై స్కూల్ వారి ఆధ్వర్యంలో నలభై ఐదు రోజుల నుంచి జరుగుతున్న ఈ కార్యక్రమంలో ఐదు వందల అరవై పైగా పిల్లలు ట్రైనింగ్ పొందారు. ఈ ట్రైనింగ్ తర్వాత వారికి వారు పొందిన కోర్సులలో డ్రాయింగు, టైలరింగు ప్లస్ మ్యూజిక్, దీంట్లో వాళ్ళు ఆల్రెడీ సర్టిఫి వాళ్ళు పాస్ అయిన దానికి టీచర్ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతున్నది. ఈ పరీక్షలు ఆగస్టులో ఉంటాయి. పరీక్షలు పాస్ అయిన తర్వాత వీళ్ళకి టీచర్ ట్రైనింగ్ సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ సర్టిఫికేట్ వల్ల వీళ్ళందరూ కూడా సెంట్రల్ గవర్నమెంట్ కానీ, స్టేట్ గవర్నమెంట్ కానీ, పబ్లిక్ సెక్టార్లలో కానీ, స్కూళ్ళల్లో, కాలేజెస్లో వీళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ అనేవి వంద శాతం వస్తాయి.
నలభై రోజులు అంటే ముప్పై తొమ్మిది రోజులుగా జరుగుతుంది, నలభై రోజులుగా జరుగుతుంది. ఇందులో విద్యార్థులు నేర్చుకున్నటువంటి ఒక అంశాలకి కొంత కొంతమంది ఆల్రెడీగా టైలరింగ్లో వాళ్ళు చేస్తున్నటువంటి వాళ్ళకి ఈ ప్రభుత్వం ద్వారా ప్రత్యేకంగా ఈ సర్టిఫికేట్ అనేటువంటిది ఇవ్వడం ద్వారా వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగాలు, తర్వాత వాళ్ళు సొంత కాళ్లపైన నిలబడి ఈ తీసుకున్నటువంటి యొక్క కోర్సుకి ఫలితాన్ని పొందేటువంటి ఒక అవకాశం ఉన్నది.
సో ఈ ప్రోగ్రామ్ వచ్చేసి చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్, అన్నిటికన్నా యూస్ఫుల్ ప్రోగ్రామ్. ఎట్లాగంటే ఫార్టీ టూ డేస్ లోపల ఒక టీచర్నిగా దిద్దడం అనేది జనరల్గా ఏ ఏ కోర్సులో కూడా పాసిబుల్ కాదు ఇది. అట్లాంటిది మనకి ఈ ఫార్టీ టూ డేస్ లోపల ఒక టీచర్ లాగా వాళ్ళని తీర్చిదిద్ది వాళ్ళకి మెలకువలని నేర్పించి డ్రాయింగ్లో, అదే కాకుండా డ్రాయింగ్కి రిలేటెడ్ ఉన్నటువంటి ప్రతి సబ్జెక్ట్లో కూడా వీళ్ళకి స్టూడెంట్స్ అందరికీ నేర్పించాం. మా దాదాపు ఐదు వందల ఎనభై నాలుగు మంది స్టూడెంట్స్ ఈసారి జాయిన్ అయ్యారు.
డ్రాయింగ్ ట్రైనింగ్ వల్ల మేము చాలా నేర్చుకున్నాము. షేడింగ్స్ ఎలా వేయాలి అంటే పెన్సిల్ వర్క్సే వచ్చు జస్ట్ అందరికీ. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి షేడింగ్స్, ప్రతి డ్రాయింగ్ ఎలా డ్రా చేయాలి అనేది, ఎలా షేడింగ్ తీసుకోవాలనేది ప్రతి ఒక్క దాంట్లో మేము చాలా నేర్చుకున్నాము. డెమో క్లాసెస్ ఎలా ఇవ్వాలి, తర్వాత పిల్లలు స్కూల్కి నెక్స్ట్ వెళ్ళినప్పుడు ఎలా టీచ్ చేయాలి అనేది కూడా మేము చాలా నేర్చుకున్నాము.
నేను డ్రాయింగ్ ఇన్స్ట్రక్టర్గా పనిచేస్తున్నాను. దీంట్లో దీంట్లో దాదాపు ఒక మూడు వందల నుంచి మూడు వందల యాభై ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ఈ డ్రాయింగ్ కోర్సు నేర్చుకోవడం జరుగుతుంది. మన కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి ఈ కేంద్రం లోపల ఆదిలాబాద్, జగిత్యాల, సిరి సిరిసిల్ల, సిద్దిపేట, పెద్దపల్లి, దాదాపు కామారెడ్డి, మిగతా పక్క జిల్లా నుంచి దాదాపు ఐదు ఆరు జిల్లాల నుండి ఇక్కడ వచ్చి నేర్చుకోవడం జరుగుతూ ఉన్నది.
आंगनबाड़ी करीमनगर स्कूल में हम लोग बयालीस डेज़ की T C T T C C training करने आए हैं। यहाँ पे मेरे साथ और मेरे कई साथियाँ यहाँ पर मौजूद हैं, जो कि हम लोग हमने बहुत से अच्छे अच्छे क्राफ्ट और ड्राइंग सर्च के ज़रिए, मैडम्स के ज़रिए सीखे हैं। और मैं उम्मीद करती हूँ कि आइंदा साल भी हम लोग यहाँ पर उर्दू मीडियम के सेंटर रखेंगे। और हमें बहुत खुशी हुई कि हम लोग बयालीस डेज़ के अंदर ही बहुत कुछ, बहुत सारा सीखने को मिला है यहाँ।